రాతి ఉసిరికాయలని ఊరపెట్టుకొని తినడం ఎంతమందికి తెలుసు? కామెంట్ చేసేయండి. మేమైతే చిన్నప్పుడు తెగ తినేవాళ్ళం. ఉప్పు ఉప్పుగా కారం కారంగా చాలా బాగుంటాయండి. తెలిసిన వాళ్ళు కామెంట్ చేసేయండి, తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను అరకిలో ఉసిరికాయలు కౌంట్లో పాతికాయలు తీసుకున్నాను. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ ఉసిరికాయలు మునిగే వరకు నీళ్లు పోసి నైట్ అంతా నానబెట్టేసేయాలి. ఉదయాన్నే ఈ నీళ్ళు వంపేసేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఉసిరికాయలో ఉండే వగరంతా పోతుంది. ఇప్పుడు వీటిని ఒక క్లాత్లో వేసి శుభ్రంగా తుడిచేసి ఒక ఐదు నిమిషాలు అలా ఆరబెట్టేసేయాలి. అలాగే ఒక పది పన్నెండు ఎండుమిర్చికి తొడిమలు తీసేసి ఒక బౌల్లో వేసుకొని ఇవి మునిగే వరకు వేడివేడి నీళ్లు పోసి ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేస్తే ఎండుమిర్చి కొంచెం మెత్తబడతాయి అన్నమాట. తర్వాత ఆరబెట్టుకున్న ఉసిరికాయలకి తొడిమల దగ్గర తీసేసి నల్లటి మచ్చలు ఏమైనా ఉంటే వాటిని కూడా తీసేసి రెండు మూడు ఘాట్లు పెట్టుకొని ఒక గాజు సీసాలో వేసుకోవాలి. ఎండుమిర్చి ఇలా చక్కగా నానిపోయిన తర్వాత వీటిని ఒక రోట్లో వేసి జస్ట్ కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్లో కాచి చల్లార్చిన నీళ్లు పోస్తున్నానండి. సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నీళ్లు పోస్తున్నాను. అంటే జస్ట్ ఉసిరికాయలు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలన్నమాట. ఇందులో కచ్చాపచ్చాగా దంచిన ఎండుమిర్చి వేస్తున్నాను. రెండు టీ స్పూన్ల మెంతులు, అర టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కళ్ళుప్పు కూడా వేసి అడుగు నుంచి మొత్తం ఇలా బాగా కలిపేసి మూత పెట్టి ఒక్క వారం రోజులు అలా పక్కన పెట్టేసేయాలి. ఈ వారం రోజులు ప్రతిరోజు మూత తీసి అడుగు నుంచి కలిపి మళ్ళీ మూత పెట్టేస్తూ ఉండాలన్నమాట. వారం తర్వాత అంటే ఎనిమిదవ రోజు చూపిస్తున్నాను చూడండి, నీళ్ళు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అలాగే ఉసిరికాయ కూడా చక్కగా ఊరిపోయినాయి. ఉప్పు ఉప్పుగా కారం కారంగా చాలా బాగుంటాయండి.